ఏ శాస్త్రమునందును ముక్తి చెందుటకు మనస్సును అణచవలయునని చెప్పి ఉండుటచే మనోనిగ్రహమే శాస్త్రముల యొక్క అత్యంత ముఖ్య అభిప్రాయమని తెలుసుకున్న తరువాత శాస్త్రములను మితిలేక చదువుట వలన ఫలము లేదు. మనోనిగ్రహమునకు నేనెవడను అని విచారింపవలయునే గాని శాస్త్రములందెటులు విచారింపనగును? తన్ను తాను బడయుటకు జ్ఞాననేత్రము చేతనే గదా తెలియవలయును. రాముడు తనను రాముడని ఎరుగుటకు అద్దము కావలయునా? తాను పంచకోశములకు లోన నుండునది, శాస్త్రములో పంచకోశములకు వెలుపల నుండునవి. కనుక పంచకోశముల ఆవల త్రోసి విచారించి తెలియవలసిన తన్ను శాస్త్రములందు వెదకుట వ్యర్థమే. బంధముల నుండు తానెవడని విచారించి తన యథార్థ స్వరూపమును తెలుసుకొనుటయే ముక్తి. నిరంతరము మనస్సును ఆత్మయందుంచుకొని ఉండుటకే ఆత్మవిచారమని పేరు. ధ్యానమో తన్ను సచ్చిదానంద బ్రహ్మమని భావించుట. నేర్చిన వాని అన్నిటినీ ఒకప్పుడు మరవవలసి వచ్చును. ఊడ్చి పారవేయవలసిన చెత్తను పరీక్షించుట వలన ఎటులు ప్రయోజనము లేదో అట్లే తన్నెరుంగవలసిన వాడు తన్నున్ కప్పియుండు తత్వములనన్నిటినీ గుంపుగా చేర్చి త్రోసివేయక అవి ఇన్ని అని లెక్కించుట చేతను వాని గుణంబులను పరీక్షించుట చేతను లాభము లేదు. దానిచే ఆతనికి కలుగు ఫలమేమియూ లేదు. ప్రపంచమును ఒక స్వప్నం వలె తలంచుకొనవలయును. జాగ్రత్తు దీర్ఘము, స్వప్నము క్షణికము అగుట తప్ప వేరు భేదము లేదు. జాగ్రత్తునందు జరుగు వ్యవహారములన్నీయు ఎంత నిజమైనవిగా తోచుచున్నవో అంత నిజమైనవిగానే స్వప్నమునందు జరుగు వ్యవహారములను తత్సమయమున తోచుచున్నవి. స్వప్నమునందు మనస్సు వేరొక శరీరమును ధరించుచున్నది. జాగ్రత్త స్వప్నముల రెంటి ఎందును తలంపులను నామరూపములను ఏకకాలమున కలుగుచున్నవి. మంచి మనస్సనియు చెడ్డ మనస్సనియు రెండు మనస్సులు లేవు. మనస్సు ఒకటియే. వాసనలే శుభమనియు అశుభమనియు రెండు విధములు. మనస్సు శుభవాసనలతో కూడి ఉండునప్పుడు మంచి మనస్సనియు, అశుభవాసనలతో కూడి ఉండునప్పుడు చెడ్డ మనస్సనియు చెప్పబడును. అన్యులెంత చెడువారుగా తోచినను వారిని ద్వేషింపరాదు. రాగద్వేషములు రెండును త్యజింపదగినవి. ప్రపంచ విషయములందు మనస్సు ఎక్కువగా ఉంచతగదు. సాధ్యమైనంత వరకు అన్యుల కార్యములందు ప్రవేశింపకూడదు. ఒకడు ఇతరులకు ఇచ్చువానినన్నిటినీ తన కొరకే ఇచ్చుకొనుచున్నాడు. ఈ సత్యమును ఎరిగినట్టయినా ఇతరులకు ఈయకుండు వాడెవడు? తాను లేచినా అన్నియూ లేచును, తాను అడిగినా అన్నియూ అడగును. ఎంతెంత మనము అడకువ కలిగి ప్రవర్తింతుమో అంతకంతకు మేలగును. మనస్సును లోబరుచుకొని ఉన్నట్లయినా ఎక్కడ నుండినను ఉండవచ్చును.
ఓం శ్రీ రమణార్పణమస్తు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. భగవాన్ శ్రీరమణ జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి. ఓం నమో భగవతే శ్రీరమణాయ.